ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ సుతః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమానస్య సహ కుటుంబం సహ బాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువ విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలితరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద కీర్తిశేషులు శ్యామలమ్మ గారి దశదిన కర్మ సందర్భేన పుష్పపూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
కీర్తిశేషులు శ్యామలమ్మ గారి పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ భగవంతుని కోరుతున్నాం. ఇక్కడ 150 మందికి కడుపు నిండా భోజనం పెట్టిర్రు.
కీర్తిశేషులమ్మ గారి దశదిన కర్మ సందర్భంగా ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం. ఇక్కడ 150 మందికి అన్నదానం చేస్తున్నందుకు వారి వారి కుటుంబ సభ్యులకి ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం.
కీర్తిశేషులు శ్యామలమ్మ దశదిన కర్మ సందర్భంగా మీ పవిత్ర ఆత్మ శాంతించాలని దేవుని కోరుకుంటున్నాం. ఇక్కడున్న అభాగ్యులకి మీ అన్నదానం చేస్తున్నందుకు మీ కుటుంబ సభ్యులకి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నాం.
కీర్తిశేషులు శ్యామలమ్మ గారి దశదిన కర్మ సందర్భంగా ఆమె పవిత్ర ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాము. ఈడ ఉన్న 150 మందికి కడుపు నిండా భోజనం చేసినందుకు ఆ భగవంతు ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము.